Good morning students. ఈరోజు మన తెలుగు క్లాస్లో మన 12th lesson గర్వభంగం లెసన్లోని గ్రామర్ పాయింట్స్ చూద్దాం. ఓకే, ఫస్ట్ రౌండ్ ఏంటి? క్రింది పదాలను అభ్యసించండి. పదాలను వాటి మీనింగ్స్ని తెలుసుకుందాం. ద్వీపం అంటే నాలుగు వైపులా నీటిచే చుట్టబడిన నేల. అంటే మధ్యలో ల్యాండ్ ఉంటుంది, చుట్టూ కూడా వాటర్ ఉంటాయి అన్నమాట. అలాంటి దాన్ని ఏమంటారు? ద్వీపం అంటారు. విన్యాసాలు కొత్త ప్రదర్శనలు, అంటే కొత్త కొత్తగా చేయడం. విహరిస్తూ తిరుగుతూ. మేటి హంస మేలైన హంస. ముక్కుసూటిగా తిన్నగా. ఎగతాళి గేలి పరిహాసం. క్రమక్రమంగా మెల్లమెల్లగా. క్షీణించు తగ్గిపోవు నశించు. గర్వభంగం పొగరుదించడం తగ్గించడం. ఓకే, మళ్ళీ ఒకసారి చూడండి. ద్వీపం నాలుగు వైపులా నీటిచే చుట్టబడిన నేల. విన్యాసాలు కొత్త ప్రదర్శనలు. విహరిస్తూ తిరుగుతూ. మేటి హంస మేలైన హంస. ముక్కుసూటిగా తిన్నగా. ఎగతాళి గేలి పరిహాసం, వెటకారం అన్నమాట ఎగతాళి అంటే. క్రమక్రమంగా మెల్లమెల్లగా. క్షీణించు తగ్గిపోవు నశించు. గర్వభంగం పొగరుదించడం తగ్గించడం. ఓకే, సెకండ్ రోమను క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. అండ్ థర్డ్ రోమన్ ఏంటి? క్రింది పదాలను సొంత వాక్యాలలో ఉపయోగించి రాయండి. సొంత వాక్యాల్లో ఉపయోగించాలంటే ఏమేమి పదాలు ఇచ్చాడు ముందు చూడండి. ఫస్ట్ పట్టు పట్టు, 2 మట్టి కరిపించు, 3 మొండి పట్టు, 4 ముక్కుసూటిగా, 5 క్రమక్రమంగా, 6 దయచూపు, 7 జాలిపడు. ఇవన్నీ కూడా మన సొంతంగా వాక్యాలను రెడీ చేయాలంట వీటిని ఉపయోగించి. ఓకే, నేను ఇక్కడ బోర్డు మీద రాసాను చూడండి. పట్టు పట్టు అంటే ఏంటి? చిన్నపిల్లలు బొమ్మలు కావాలని పట్టుపడతారు, అవునా? చిన్నపిల్లలు చూసిందల్లా కావాలని బొమ్మలు కావాలని పట్టుబడతారు కదా, పేచీ పెడతారు కదా, అదనమాట. సెకండ్ మట్టి కరిపించు అంటే టీమిండియా ప్రత్యర్థులను మట్టి కరిపించి ప్రపంచ కప్పు గెలిచాయి. ఓకే, టీమిండియా అంటే వేరే టీంని ఓడించి, మట్టి కరిపించడం అంటే ఓడించడం, ఓడించి ప్రపంచ కప్పు గెలిచారంట. థర్డ్ వన్ క్రమక్రమంగా అంటే మెల్లమెల్లగా మీనింగ్ చెప్పాను కదా. దానికి ఏం రాశాను? భారత క్రీడాకారులు క్రమక్రమంగా ఒలింపిక్స్లో పథకాలు సాధిస్తున్నారు, అవునా? ఒలింపిక్స్లో పథకాలను సాధిస్తున్నారంట. నెక్స్ట్ ఫోర్త్ వన్ దయచూపు.
అంటే జాలి చూపించడం అంటే కొంచెం అయ్యయ్యో పాపం అంటాం కదా, దయ చూపు అంటే మూగ జంతువులపై కొంతైనా దయ చూపుతూ ఉండాలి. మూగ జంతువులపై కొంతైనా దయ చూపుతూ ఉండాలి. ఫిఫ్త్ జాలిపడు, లైక్ అలానే వస్తుంది. దయచూపు జాలిపడు రెండు ఇంచుమించు ఒకటే. జాలిపడికి ఏం రాశాను? వికలాంగులపై జాలిపడి సహాయపడాలి. నెక్స్ట్ సిక్స్త్ మొండిపట్టు, విద్యార్థులు మొండిపట్టుతో చదువు సాధించాలి. సెవెంత్ ముక్కుసూటిగా, ముక్కుసూటిగా వెళ్ళే వారికి అనేక కష్టాలు ఉంటాయి. ఓకే, అంటే ముక్కుసూటిగా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారనమాట. నెక్స్ట్ ఫస్ట్ వన్ ఏంటి మళ్ళీ ఒకసారి చూడండి, పట్టు పట్టు అంటే చిన్నపిల్లలు బొమ్మలు కావాలని పట్టుబడతారు. సెకండ్ వన్ మట్టి కరిపించు, టీమిండియా ప్రత్యర్థులను మట్టి కరిపించి ప్రపంచ కప్పు గెలిచారు. థర్డ్ వన్ క్రమక్రమంగా, భారత క్రీడాకారులు క్రమక్రమంగా ఒలింపిక్స్లో పథకాలు సాధిస్తున్నారు. ఫోర్త్ వన్ దయచూపు, మూగ జంతువులపై కొంతైనా దయచూపుతూ ఉండాలి. జాలిపడు, వికలాంగులపై జాలిపడి సహాయపడాలి. సిక్స్త్ వన్ మొండిపట్టు, విద్యార్థులు మొండిపట్టుతో చదువు సాధించాలి. సెవెంత్ ముక్కుసూటిగా వెళ్ళే వారికి అనేక కష్టాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఈ క్రింది పదాలలోని ఖాళీలను సరైన పదాలతో నింపండి. ఖాళీలను రాయమంటున్నాడంట. ఫస్ట్ వన్, వారి వినోదం కోసం అది రకరకాల డాష్ చేసింది. వారి వినోదం కోసం అది రకరకాల డాష్ చేసింది. ఏం చేసింది? విన్యాసాలు. ఓకే, వారి వినోదం కోసం అది రకరకాల విన్యాసాలు చేసేది. సెకండ్ వన్, మేము డాష్లో ఉంటాం. ఎక్కడుంటారు? హంసలు ఎక్కడుంటే హిమాలయాలు. మేము హిమాలయాల్లో ఉంటాం. థర్డ్ వన్, ఈ సముద్రం పైన డాష్గా ఎగురుదాం. ముక్కుసూటిగా. ఈ సముద్రం పైన ముక్కుసూటిగా ఎగురుదాం అంటే తిన్నగా అనమాట. ఫోర్త్ వన్, నా డాష్ ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది. నా బలం ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది. ఫస్ట్ వన్ ఏంటి? వారి వినోదం కోసం అది రకరకాల విన్యాసాలు చేసేది. సెకండ్, మేము హిమాలయాల్లో ఉంటాం. మూడు, ఈ సముద్రం పైన ముక్కుసూటిగా ఎగురుదాం. ఫోర్త్, నా బలం ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాక్యాన్ని చదివి అందులో నామవాచకాన్ని దాని సర్వనామాలను గుర్తించండి. ఓకే, క్రింది వాక్యం ఏమిచ్చాడు? కాకి బాగా అలసిపోయింది, దాని బలం క్షీణించింది, అది నీటిలో పడి రెక్కలు కొట్టుకుంటూ తనకు చావు తప్పదనుకుంది. ఓకే, ఇందులో నామవాచకం అంటే ఏంటి? పేరుని తెలిపేది కదా. సో కాకి అనేది నామవాచకం. నెక్స్ట్, సర్వనామాలేంటి? దాని, నెక్స్ట్ అది, నెక్స్ట్ తనకు. ఇవన్నీ కూడా సర్వనామాలు, అంటే పేరుకి బదులుగా. కాకి బాగా అలసిపోయింది, దాని బలం క్షీణించింది. దేని బలం క్షీణించింది? కాకి బలం క్షీణించింది. సో దాని అనేది దేనికి బదులుగా రాసాం? కాకి బదులుగా రాసాం. అది ఏమవుతుంది? సర్వనామం అవుతుంది. నెక్స్ట్, అది నీటిలో పడి రెక్కలు కొట్టుకుంటూ తనకు చావు తప్పదనుకుంది. అది అంటే కాకి, అక్కడ కూడా కాకే కాకే కదా. ఫస్ట్ మనం నామవాచకం ఏం వాడాం? కాకి. సో అది అనే వర్డ్ కూడా కాకికి సంబంధించింది. సో అది కూడా సర్వనామమే. తనకు, తనకు అంటే కాకికి. సో అది కూడా సర్వనామాలే. ఓకే, నామవాచకం ఏంటి? కాకి. సర్వనామాలు ఏంటి? దాని, అది, తనకు. ఓకేనా? ఇక్కడతో మన 12th లెసన్లోని గ్రామర్ పాయింట్స్ అయిపోయినాయి. నెక్స్ట్ క్లాస్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. Okay, thank you.